ఆకలేసినప్పుడు ఆహారం తింటే అది ఔషధంగా పనిచేస్తుంది అంటారు. కానీ మనము రుచి కోసము చూసింది బాగుందనో స్మెల్ బాగుందనో తింటూ ఉంటాం. నేనైతే ఫుడీ అనుకోండి, ఫుడీస్ అందరిది అదే గోలా. తిండి గురించి ఆలోచిస్తాం, తింటూనే ఉంటాం, తినడానికి బతుకుతాం. ఇంకా నేనైతే గోంగూర పులుసు చెప్పడానికి వచ్చి ఏదేదో చెప్పేస్తున్నాను అనుకుంటున్నారా? గోంగూర పులుసు ఇలా ఎంతమంది చేస్తారో నాకైతే తెలియదు, కానీ ఇలా చేయకపోతే మాత్రం మీరు ఖచ్చితంగా ఒక ఒక చాలా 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 డెలిషియస్ ఐటెంని మిస్ అవుతున్నట్టే. ఈ మరుగుతున్నప్పుడు ఇల్లంతా వచ్చే స్మెల్ ఉంటుంది చూడండి, గుమగుమలు ఆడిపోతుంది ఆ వెల్లుల్లి పోపు, అందులో నూపుడి కమ్మటి వాసన. నేను అసలు చెప్తుంటేనే నోరూరిపోతుంది. మీరు తయారు చేసుకుంటే ఇంకెంత బాగుంటుందో ఆలోచించండి. నేనైతే చక్కగా గోంగూర ఇక్కడ దొరికే దాంతోనే అడ్జస్ట్ అయిపోతాను. ఇంకా పచ్చిమిర్చి గోంగూర శుభ్రంగా కడిగేసుకుని ఆయిల్ వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి మగ్గించేసుకోవడమే. తెలిసిందే కదా, ఆకుకూర అనగానే పాపం వేడి తగలగానే దగ్గరకు ముడుచుకుపోతుంది. అది శుభ్రంగా మగ్గాక చల్లార్చుకోవడమే మన పని. అయితే పులుపు ఎక్కువ ఉందనుకోండి గోంగూర, అప్పుడు చింతపండు పులుసు కొంచెం తక్కువ వేసుకోండి, లేకపోతే కొంచెం చింతపండు పులుసు రెడీ చేసుకొని ఉంచుకోండి. సరే, ఆకుకూర మగ్గే లోపల అయితే మీరు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి ఛానల్ విజిట్ చేసి మీకు నచ్చిన వీడియోస్ రెసిపీస్ ఏమైనా ఉండొచ్చు ఒకసారి చూసేసేయండి. చూసారా, గోంగూర అంతా చక్కగా మగ్గిపోయింది. వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోయే వరకు వెయిట్ చేసి చల్లారే వరకు ఇంకొంచెం సేపు వెయిట్ చేసి కాసేపు ఇంకా ఈ లోపల వాట్సాప్ రీల్స్ చూసుకోండి, సారీ వాట్సాప్ రీల్స్ రెండు చూసుకోండి. ఇంకా ఎండుమిర్చి వేసి నేను ఫ్రై చేసిన ఎండుమిర్చి వేసాను. అండ్ నా దగ్గర నూపొడి ఉంది, సో మీరు నూపొడి లేకపోతే కనుక కొంచెం నువ్వుపప్పు చక్కగా ఫ్రై చేసేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని ఎండుమిర్చి చింతపండు తగినంత వేసేసుకుని పేస్ట్లో చేసేసుకోండి. మొత్తం మెత్తగా పేస్ట్ అయిపోవాలి, నిజంగా గోరింటాగా గోంగూర అన్నట్టు ఉండాలి. సరే, ఇంకా అలా అయిపోయాక కొంచెం మెంతులు వేసి వేగాక మూకుడులో పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి వెల్లుల్లి వెల్లుల్లి అయితే వేగాక మంచి టేస్ట్ ఫ్లేవర్ ఇస్తాయి. పచ్చిమిర్చి అయితే పులుపు తగిలి సూపర్ ఉంటుంది. ఇంగువ ఆప్షనల్, కొంతమంది వెల్లుల్లి వేసినప్పుడు ఇంగువ వేయరు, మీ ఇష్టం అది. సరే, ఇంక గోంగూర పేస్ట్ కూడా వేసేసి చక్కగా వాటర్ పోసుకుని, నేను చింతపండు తగినంతే వేసాను, సో వాటర్ పోసుకుని అడ్జస్ట్ చేసుకోండి కన్సిస్టెన్సీ. అండ్ సాల్ట్ ఇక్కడ ఒక్కసారి అడ్జస్ట్ చేసుకోండి, సాల్ట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అన్నది. కాస్త ఇంకొంచెం పులుపు సరిపోకపోతే చింతపండు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కసారి ఇది బాగా కలుపుకుని ఒక్క టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మరగనిస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ మొత్తం పచ్చిమిర్చికి వెల్లుల్లికి పడుతుంది. ఇంక ఇది అన్నంలో తిన్నాం, పెరుగన్నంలో తిన్నా, పప్పు అన్నంతో తిన్నా అద్దుర్స్ అంటే నమ్మండి. ఒకసారి ట్రై.